ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథం 18వ అధ్యాయం, 18వ కీర్తన మొదటి వచనం. ఆ ఒక్క వచనం మాత్రమే మనందరం కలిసి రెండుసార్లు చదువుదాము. 18వ కీర్తన మొదటి వచనం. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. మళ్ళీ, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. చాలండి. చదువుకున్న ఈ లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, పరిశుద్ధ గ్రంథమంతటి సారం ఏంటంటే ప్రేమ. దేవునిని ప్రేమించుట, రెండవది దేవుని ప్రజలను ప్రేమించుట. ధర్మశాస్త్రాన్నంతటిని దేవుడు క్లుప్తపరిచి కొత్త నిబంధనలో రెండే రెండు ఆజ్ఞలుగా నిక్షిప్తపరిచాడు. మొదటిది ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, ఇంకొక చోట పూర్ణ వివేకముతో అని కూడా రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అన్నాడు. రెండవ ఆజ్ఞ ఏమిచ్చాడంటే, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అన్నాడు. దేవుని ప్రేమ మనలోకి వచ్చినప్పుడు మనం దేవుణ్ణి ప్రేమిస్తాము. దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పే ప్రతివాడు తన పొరుగువానిని, తన సహోదరుణ్ణి కూడా ప్రేమించేటువంటి వాడిగా ఉంటాడు. దావీదు దేవునిని ప్రేమించాడు. గొప్ప స్టేట్మెంట్ దావీదిచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటున్నాడు. ఈనాడు మానవులంగా మానవులను ప్రేమించినప్పుడు మనం వారితో చెప్తాం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని, I love you అని చెప్తాం. భార్య భర్తతో, భర్త భార్యతో, యవనస్తులు ఒకరితో ఒకరు, ఇలాగా ప్రేమ కలిగినప్పుడు మనం ప్రేమించుచున్నామని చెప్తా ఉంటాం. మనం ఎప్పుడైనా ప్రభుతో ఈ మాట చెప్పామా? ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నామా? ఆయన అయితే అన్నాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించేను అని రాయబడి ఉంది. ఆయన పాపుల కొరకు వారిని ప్రేమించి ఆ దుష్టత్వముతోనే వారు నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేక వారిని తన స్నేహితులుగా భావించి వారి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టగలిగిన వాడు అంతకంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవ్వడునూ లేడు అని వారితో చెప్పాడు. ఆయన లాజరును ప్రేమించాడు, మార్తను ప్రేమించాడు, మరియను ప్రేమించాడు, అంతము వరకు ప్రేమించాడు. ఆయన ప్రేమ వారు గ్రహించారు. ఈనాడు మనం దేవుణ్ణి ఎరుగుతున్నామా? ఆయన ప్రేమను ఎరుగుతున్నామా? మనం కూడా ఆయనను ప్రేమిస్తే మొట్టమొదట రక్షణ అనుభవంలోకి వస్తాం. ఆయనను ప్రేమించేవారు పాపాన్ని అసహించుకుంటారు, లోకాన్ని అసహించుకుంటారు. ఆయనను ప్రేమించే వారందరూ కూడా వర్ధిల్లుతారు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచాడు. ఇప్పుడు మనము ఆయన ఎడల ఉన్న మన ప్రేమను వెల్లడిపరచాలి. దావీదు చెప్తున్నాడు ప్రభుకి, నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. ఈ మాట ప్రతిరోజు మనం ప్రభుతో చెప్పాలి. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మనం చెప్పగలిగితే ధన్యులమవుతాం. దావీదు అంటే అర్థం ఏంటంటే ప్రియుడు అని అర్థం. దేవుణ్ణి ప్రేమించాడు, దేవునికి ఎంతో ప్రియుడిగా ఉన్నాడు. అందుకే దావీదు ధన్యుడయ్యాడు. నీకు రక్షణ లేదా? నీ కొరకు ప్రేమించిన యేసును చూడు, నువ్వు కూడా ఆయనను ప్రేమించు, పాపము గురించి పశ్చాత్తాపడు.
నేను పాపిని ప్రభువా అని ఒప్పుకో. లోకంలోని ప్రేమ తాత్కాలికమే, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది. మనం ఎవరిని ప్రేమించినా, ఎవరు మనల్ని ప్రేమించినా మన బలహీనతలలో వారు మనల్ని విడిచిపెడతారు. కానీ యేసయ్య అంతవరకు ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. ఆయన మన హృదయాన్ని కోరుతున్నాడు. మనం ఈ మాట చెప్పగలిగితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించేవారు పాపక్షమాపణ అనుభవంలోకి వస్తారు. మరి అలాంటి ధన్యత మనం పొందుతున్నామా? ఈమె నన్ను విస్తారంగా ప్రేమించినది గనక ఈమె విస్తారమైన పాపాలు క్షమింపబడినవి అన్నాడు. యేసును నువ్వు ప్రేమిస్తే ఆయన నీ పాపాలు క్షమిస్తాడు, నీకు రక్షణ, పాపక్షమాపణ అనుభవాన్ని ఇస్తాడు. ఇది మొదటి అనుభవం. ఒకవేళ రక్షించబడి దేవుని బిడ్డలమై ఆయన సంఘముగా మనం చేర్చబడి ఉంటే మనము ఆయనను ఏ విధంగా ప్రేమించాలి? ఆ ప్రేమను ఆయనకు ఎలా కనపరచాలి? ఇశ్రాయేలు నుంచి ఎలాంటి ప్రేమను దేవుడు కోరుతున్నాడో ఆత్మీయ ఇశ్రాయేలుమైన మనం కూడా అలాంటి ప్రేమనే ఆయనకు చూపించేటువంటి వారంగా ఉండాలి. చూడండి, విశ్వాసులుగా ఎలా మనం ఆయనను ప్రేమించాలో దేవుని వాక్యం మనకు చెప్తుంది. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 4వ వచనం.
ఇశ్రాయేలు వినుము,
ఇశ్రాయేలు వినుము,
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా.
నీ పూర్ణ హృదయముతోనూ,
నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ
నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ దేవుడైన యెహోవాను. మరి ఈ దినాలలో సంఘం, కుటుంబంగా, వ్యక్తిగతంగా అలాంటి స్థితిలో మనం ఆయన్ను ప్రేమిస్తున్నామా? రక్షింపబడిన కొత్తలో మనకి ప్రేమ ఉంటుంది. ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడన్న మన హృదయంలో ఆ నొప్పి, భావోద్రేకమైనటువంటి స్థితి మనం కలిగి ఆయనను ప్రేమిస్తాం. కానీ కాలము గడిచిన కొలది మనము ఆయన ఎడల మన ప్రేమను చల్లార్చుకునేటువంటి వారంగా ఉంటాం. చూడండి, యోహాను రాసిన ప్రకటనా గ్రంథం ఎఫెసు సంఘముతో ఆయన ఇలాగ అంటున్నాడు.
2వ అధ్యాయము 2వ వచనం.
నీ క్రియలను,
నీ క్రియలు, కష్టము, నీ సహనమును నేను ఎరుగుదును.
నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేదనియు,
నీవు దుష్టులను సహింపలేవనియు,
అపోస్తలులు
అపోస్తలులు కాకయే
తాము అపోస్తలులమని చెప్పుకొని వారిని పరీక్షించి
వారిని పరీక్షించి.
వారు అబద్ధీకులని నీవు కనుగొంటివనియు,
ఎఫెసీ సంఘం చాలా కష్టపడుతుంది, మంచి క్రియలు కలిగి ఉంది, ఎంతో సహనం చూపిస్తుంది. అయితే దుష్టత్వాన్ని కూడా సంఘం సహించదు. అంతేకాదు, అబద్ధీకులను గుర్తుపట్టే వివేకం ఆ సంఘానికి ఉంది. ఎన్ని మంచి లక్షణాలున్నాయి. దేవుని నామము నిమిత్తం సహనం కలిగి భారము భరించి అలయకుండా సాగుతున్న సంఘం.
భారము అలయలేదనియు
కానీ ఈ సంఘానికి దేవుడు ఒకే ఒక నేరారోపణ చేస్తా ఉన్నాడు. ఏమన్నాడు?
అయినను
మూడవ వచనంలో రాయబడి ఉంది, అయినను.
మొదట నీకుండిన ప్రేమను
నాలుగో వచనం అండి, నాలుగో వచనంలో మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అన్నాడు.
నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి.
తొలి ప్రేమను విడిచిన వ్యక్తిగా, తొలి ప్రేమను విడిచిన కుటుంబముగా, తొలి ప్రేమను వదిలిన సంఘముగా ఈ సంఘం ఉంది. నేటి దినాలలో మన పరిస్థితి ఏంటి? ప్రభు మనల్ని ఎంతో ప్రేమించి ప్రాణం పెట్టి ఆయనను ప్రేమించినందుకు మనకు రక్షణ ఇచ్చాడు. అయితే అదే ప్రేమ మనం కొనసాగిస్తున్నామా? అందుకే మరలా పూర్ణ హృదయంతో తొలి ప్రేమను మనం చేపట్టాలి. మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అన్నాడు. నువ్వు రక్షింపబడిన దినాలలో ఎలాంటి ప్రేమతో యేసును ప్రేమించావో ఇప్పుడు కూడా అలాగే ప్రేమించాలని ఆయన కోరుతా ఉన్నాడు. ఆ తప్పు ఒకటి నీ మీద మోపవలసి ఉన్నది అంటున్నాడు. ఎంత సహనం, ఎంత అలయక, ఎంత కష్టం, ఎంత వివేకం, ఎన్ని మంచి క్రియలున్నా మరి మొదటి ప్రేమ లేని సంఘముగా, వ్యక్తిగా, కుటుంబముగా ఈ ఎఫెసు సంఘం ఉంది. అయితే మరొక్క అవకాశం కూడా దేవుడు సంఘానికి ఇచ్చాడు. ఎఫెసు సంఘముతో అంటున్నాడు, నీవు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని
నీవు చేసుకొని మారు మనస్సు పొంది
మారు మనసు పొంది అంటే ఆ తొలి ప్రేమను చేపట్టుము అంటూ ఉన్నాడు.
ఆ మొదటి చేయుము.
మరలా నన్ను మొదట ప్రేమించినట్టుగా ప్రేమించు అని కోరుతున్నాడు. ఈ అవకాశాన్ని ఎఫెసు సంఘం తీసుకుంటే ఎంత ధన్యురాలవుతుంది, ధన్యత సంపాదిస్తుంది. కానీ ఈ దినాలలో మనం ఆ తొలి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటున్నామా? మరలా అలా యేసును ప్రేమించాలి. రక్షించబడిన దినాలలో ఎంత ఎక్కువగా ఎంతో సావాసం చేశాం, ఎంత ఎక్కువ వాక్యం చదువుకున్నాం, ఎంత ఎక్కువగా మోకాళ్ళ మీద ఉన్నాం, ఎంత తరచుగా ఎక్కువగా పరిశుద్ధ సన్నిధిలో సహవాసులతో కలిసి ఉన్నాం, మందిరాన్ని ప్రేమించాం. మరి దినాలలో మన పరిస్థితి ఏంటి? ఇంకొక వైపు నుంచి శత్రువు పనిచేస్తూ ఉన్నాడు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అన్నాడు. మొదట దేవుని మీద ప్రేమ చల్లారిపోతుంది. దేవుని ప్రేమ మనలో లేదు గనక సహోదరుల మీద, సంఘం మీద ప్రేమ చల్లారుతూ ఉంది. కాబట్టి అందుకనే తొలి ప్రేమతో, అది కూడా పూర్ణ హృదయముతో ఆయనను మనం ప్రేమించాలి. వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, ప్రార్థనకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి, సహవాసంగా కలుసుకోవడంలో ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. లోకంలో ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటే ఎప్పుడెప్పుడు మాట్లాడాలా, ఎప్పుడెప్పుడు కలవాలా, ఎప్పుడెప్పుడు సహవాసం చేయాలా అని ఆశపడతా ఉంటారు. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే ఈ తొలి ప్రేమ మనం కలిగి ఉన్నామా? అదే ప్రేమతో మనం ఈ దినాలలో ఆయనను ప్రేమిస్తున్నామా? పూర్ణ హృదయంతో మొదట ప్రేమతో మనం ఆయన్ని ప్రేమించాలి. అది ఆయన కోరుతున్నాడు. ఇది మొదటి సంగతి రక్షించబడిన వారికి. రెండవది, మనం ఎలాంటి ప్రేమతో ప్రేమించాలి అంటే శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 24వ వచనం.
మన ప్రభు అయిన యేసు క్రీస్తును
మన ప్రభు అయిన యేసు క్రీస్తును
శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో
ప్రేమించు వారందరికీ
ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక అంటున్నాడు.
కృప కలుగును.
మనం తొలి ప్రేమతోనే కాదు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి.
శాశ్వతమైన ప్రేమ అంటే ఏదో మన అవసరతలు తీరినప్పుడు ప్రేమించడం, అవసరతలు తీరనప్పుడు ఆయనపై ప్రేమ మనం లేకుండా ఉండడం కాదు. కానీ మనకు నష్టం కలిగినా, కష్టం కలిగినా, వ్యాధి కలిగినా, బాధ కలిగినా, దేవుడు కార్యం చేసినా చెయ్యకున్నట్టు కనబడినా ఆయనను మనము శాశ్వతంగా ప్రేమించాలి. ఆ బంధంలో మనం ఉండాలి. దానికి మంచి ఉదాహరణ యోబునే. యోబు దేవుణ్ణి ఎంతో ప్రేమించాడు. ఆయన భార్య కూడా ఆయన అన్నది, ఇంకా నువ్వు యథార్థత వదలకున్నావా? నీకెంత కీడు కలిగింది, ఎంత నష్టం కలిగింది, ఎంత కోల్పోయావు, ఎంత అపకీర్తి పాలయ్యావు, ఇంకను నువ్వు యథార్థత వదలకున్నావా?
వదల
అంటే అర్థమేంటి? ఇంకా నువ్వు దేవుణ్ణి ప్రేమించడం మానలేదా అని ఆమె ఆయన్ను ప్రశ్నిస్తూ ఉంది. అప్పుడు ఆయన అన్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడకు, దేవుని వలన మేలే అనుభవింపదగునా, కీడు అనుభవింప తగదా.
మాట్లాడకు. కీడు అనుభవింప తగదు.
ఆస్తి ఇచ్చాడు, ఐశ్వర్యం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, మరెంతో ఖ్యాతి ఇచ్చాడన్నప్పుడు మాత్రమే ఆయన నా దేవుడని నేను చెప్పాలా? ఇప్పుడేదో అనారోగ్యం వచ్చింది, ఆర్థిక నష్టం వచ్చింది, ఆస్తి కోల్పోయాను, మరి నా పేరు అపకీర్తి పాలుగా అయినట్టుగా కనబడతా ఉంది. అయితే ఇప్పుడు నేను దేవునిని ప్రేమించడం మానేయాలా, యథార్థతను మానేయాలా అన్నట్టుగా ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. యోబు దేవుణ్ణి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. అందుకనే కడపటికి రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందుతూ వచ్చాడు. మరింతగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటుంది, చూడక్కర్లేదు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అన్నాడు. మేఘాలు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు తన కాంతిని తగ్గించుకున్నట్టు కాదుగా. ఆయన ఉదయించడమే బలముతో ఉదయించాడు. ఆయన ఎన్ని వచ్చినా సరే తన పదమందు పరిగెత్తనుల్లసించే పెళ్లి కుమారుడిలా ఉన్నాడు అన్నాడు. అతని వేడిమికి మరుగైనదేదియు లేడు అన్నాడు. కాబట్టి ప్రియులారా, నాడు ఒక విశ్వాసిగా, దేవుని బిడ్డగా మనం ఆయనను ఎలా ప్రేమిస్తున్నాం? యోబు వలె శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నామా? కష్ట నష్టాలు, వ్యాధి బాధలు, తర్వాత లేమి, ఇవన్నీ మన జీవితాల్లో ఉంటాయి.
అయితే వాటన్నిటికీ కూడా దేవుడే మనకు సమాధానమై ఉన్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు అన్నాడు. యుద్ధం, కరువు, ఖడ్గం ఏదైనను ఎడబాపునా అని ప్రశ్నిస్తూ వచ్చాడు. మరి ప్రియులారా, ఈనాడు దేవుణ్ణి పూర్ణ హృదయంతో తొలి ప్రేమతో ప్రేమించాలి. రెండవదిగా పూర్ణ హృదయంతో శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి. అంతేకాదు, మూడవదిగా వీరికంటే ఎక్కువగా మనం ఆయనను ప్రేమించాలి. ఎవరికంటే? మన తోటి వారందరికంటే ఎక్కువగా మనం ఆయనను ప్రేమించాలి. లూకా శుభవార్త యోహాను శుభవార్త చివరి అధ్యాయం 21వ అధ్యాయం. ఇక్కడ పేతురును ప్రభువారు అడుగుతున్న ప్రశ్న 15వ వచనం చదవండి.
వారు
వారు భోజనము చేసిన తర్వాత
చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి,
యేసు సీమోను పేతురును చూచి,
యోహాను కుమారుడైన సీమోను,
యోహాను కుమారుడవైన సీమోను,
వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
వీరికంటే నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా?
అని అడుగగా అతడు,
యేసయ్య తొలి ప్రేమనే కాదు, శాశ్వతమైన ప్రేమనే కాదు, ఎక్కువ ప్రేమను కోరుతున్నాడు. ఎక్కువ ప్రేమించుచున్నావా? పేతురు సమాధానం ఏం చెప్పాడు?
అవును ప్రభువా.
అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. అయితే దేవుడు బాధ్యత అప్పగించాడు, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తే, లేదంటే వీరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తే
గొర్రె
నా గొర్రెలను
పిల్లలను.
మేపుము, గొర్రె పిల్లలను కాయుము అంటాడు. మనం అదంతా భాగం చదివితే మనకు మరి స్పష్టంగా అర్థమవుతుంది. 3 సార్లు ఆయన ఆ ప్రశ్న అడిగాడు. మూడవసారికి పేతురు సహజంగానే వ్యసనపడ్డాడు. అయితే పేతురు ప్రభువును ఎక్కువగానే ప్రేమించాడు, తన తోటి వారందరికంటే ఎక్కువగా ప్రేమించాడు. అందుకే యేసయ్య పట్టబడినప్పుడు అందరూ భయపడి పారిపోయారు. వాస్తవానికి సీమోను పేతురు ఎంతో పిరికివాడు. కానీ రోమా ప్రభుత్వం వారు ఏదో ఒక రోజు ఖచ్చితంగా యేసయ్యను పట్టుకుంటారన్న ఆలోచన ఉందేమో, అందుకే కత్తి ఒకటి తన దగ్గర పెట్టుకున్నాడు. ఎప్పుడైతే రానువ వారు యేసును పట్టుకున్నారో అందరూ పారిపోయినా పేతురు మాత్రం తన కత్తి తీసి ఎలాగైనా ప్రభువును రక్షించుకోవాలనుకునే ప్రయత్నము చేశాడు. మల్కు అని ఒక ప్రధాన యాజకుని దాసుని చెవి కూడా తెగ నరికాడు. అయితే ప్రభువు వారించాడు, నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావు కానీ నన్ను రక్షించే పద్ధతి ఇది కాదు అని, ఈ విధానములో నువ్వు నన్ను రక్షించాలనుకోకూడదని నీ కత్తిని వరలో పెట్టుము అన్నాడు. నేను ప్రార్థన చేస్తే నా తండ్రి ఎంత సేనను నా కొరకు పంపుతాడు నీకు తెలియదా అని వారించి పేతురును అక్కడ మాన్పించేశాడు. ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తన ప్రేమను ప్రభువుకు వెల్లడిపరచాలనుకుంటున్నాడు. అయితే ఇప్పుడైతే దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తే నా బాధ్యత చేయి చాలు అని చెప్పి గొర్రె పిల్లలను మేపుము, గొర్రెలను మేపుము, గొర్రె పిల్లలను కాయుము అన్న బాధ్యతను అప్పగించాడు. మనం ఆయనను ప్రేమిస్తే ఆయన మనకు బాధ్యత ఇస్తాడు, ఎక్కువ ఆశీర్వదిస్తాడు. చెలికాండ్ర కంటే హెచ్చుగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. చూడండి, 45వ కీర్తన 7వ వచనం. కీర్తన 45 7వ వచనం. కీర్తన 45 7వ వచనం.
నీవు నీతిని ప్రేమించి
నీతి అంటే యేసే, ఆయనే మన నీతి. నువ్వు నీతిని ప్రేమించి
భక్తిహీనతను ద్వేషించుచున్నావు.
ఆ భక్తిహీనతను ద్వేషించుచున్నావు గనక,
కావున దేవుడు
కావున దేవుడు
నీ దేవుడే చెలికాండ్ర కంటే
నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు అన్నాడు.
హెచ్చగునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించుచున్నాడు.
అంటే దేవుణ్ణి ప్రేమించే వారికి ఎంత ధన్యత! అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించదను అన్నాడు. నన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అన్నాడు. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అన్నాడు. ఎన్ని వచనాలు ఆయనను ప్రేమించే వారి కొరకు రాయబడి ఉన్నాయి గ్రంథంలో. మరి మనకిచ్చిన ఆ రక్షణను గైకొని రక్షణ ఇచ్చిన దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమిస్తా ఉన్నాం? ఈ దినం తొలి ప్రేమ మనలో ఉన్నదా? అంతేకాదు, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నామా? ఎక్కువగా ప్రేమించడానికి ఇష్టపడతా ఉన్నామా? ఇవన్నీ దీవెనలు మనకు కలుగుతాయి. ఎక్కడ ఒక చోట ప్రేమలో లోపం ఏర్పడితే ప్రభు మరలా మనకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఆ మొదటి క్రియలు చెయ్యి అన్నాడు. ఎప్పుడైతే తీర్మానించుకొని ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నిశ్చయతతో మనం చెప్పగలుగుతామో, దావీదు జీవితంలో ఎదురైన అన్ని పరిస్థితుల నుంచి, అందరి శత్రువుల చేతిలో నుంచి దావీదును దేవుడు విమోచించాడు. ఆ 18వ కీర్తన ఆయన అందుకే రాశాడు. అద్భుతమైనటువంటి విజయాలు, ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన మేలులు, మహోపకారాలన్నీ అందులో రాయబడి ఉన్నాయి. ఆ ధన్యత మనకు వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘముగా దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియులారా, మనం ప్రభువును తొలి ప్రేమతో ప్రేమించాలి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలి, ఎక్కువగా ప్రేమించాలి. ఆయన బాధ్యతలను చేపట్టి ఆయనను మనం ఘనపరిచే వారంగా ఉండాలి. ఈ గొప్ప ఆధిక్యత ఆయన మనకి ఇస్తున్నాడు కాబట్టి మరలా మనం తీర్మానించుకుందాం. అయా, ప్రేమ నాలో ఉంచు తండ్రి, నిన్ను ప్రేమించుట నాకు నేర్పు. ఆ మొదటి ప్రేమతో, శాశ్వత ప్రేమతో, అందరికంటే ఎక్కువగా నేనే నిన్ను ప్రేమించేటట్టు నాకు సాయం చేయని ప్రభువుని అడుగుదాము. దేవుడి తలంపులను దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.